అభిషేకం పొందుతున్న బిడ్డలకు చెప్తున్నాను, లోకానికి మనం మాదిరి. మాదిరి లేనోడు పాదిరి పనికి పనికిరాడు. పాదిరి అంటే ముందు మాదిరి అయి ఉండాల. అయ్యగారు కానీ అమ్మగారు కానీ క్యారెక్టర్లో, వస్త్రధారణలో, పద్ధతుల్లో, మాట తీరులో చాలా బ్యాలెన్స్ ఉండాలి. మందకు మాదిరిగా నడుచుకోవాలి. లోకానుసారతని అనుసరించకూడదు. లోకానుసారతలో కొట్టుకొని పోతున్న జనావళిని దేవుని భక్తి కొరకు, దేవుని కొరకు త్రిప్పటానికి మనం పిలువబడ్డాం. చెడిపోతున్న జనాభాని క్రమంలో తీసుకొని రావడానికి మనం పిలువబడ్డాం, కానీ వాళ్ళతో కలిసి మనం అక్రమంలోకి వెళ్ళటానికి కాదు. కాబట్టి వస్త్రధారణతో సహా క్రమపరుచుకోవాలి. పిచ్చి పిచ్చి డ్రెస్సులు, పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి అవతారాలు పురుషులైనా స్త్రీలైనా ధరించరాదు. Praise the lord. మాట్లాడే తీరుతెన్నుల్లో కూడా మార్పు రావాలి. రెక్లెస్గా మాట్లాడటం, గర్వంగా మాట్లాడటం, అహంకారంగా మాట్లాడటం, భర్త దైవజనుడిని తేలిగ్గా తృణీకారంగా మాట్లాడటం మొదలైనవి చేయకూడదు. అది దేవుడు నీకు ఇచ్చే మందకి, సంఘానికి, పరిచర్యకు మాదిరి కాదు. వినయం. స్త్రీలైతే అణకువయు స్వస్థ బుద్ధియు గలవారై. హడావుడిగా టిప్పుటాపుగా కనపడాలనుకోవద్దు. ఆభరణాలు ధరించి దాన్ని వ్యక్తం చేయాలని అలా ఆలోచన చేయొద్దు. దీన మనసును సాధన చేయండి, దీన హృదయాన్ని సాధన చేయండి, పురుషులైనా స్త్రీలైనా. ఎందుకంటే మనం మాట్లాడే మాటల కంటే కూడా మన ప్రవర్తన ఎదుటి వాళ్ళని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది. మనం మాట్లాడే మాట తర్వాత మన ప్రవర్తనను మొదట ప్రజలు చూసి దాని ప్రకారం నడుస్తారు కనుక స్త్రీలైనా పురుషులైనా ఈ విషయాల్లో మీరు బ్యాలెన్స్గా ఉంటాము అంటేనే ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి. ఆ కొద్దిగా మనం <clears throat> అవన్నీ మార్చుకోవాలంటే మన కష్టంలే అంటే ఇప్పుడే లేచి వెళ్ళు. ఈ చేతులు ఉన్న వాళ్ళందరూ ఇలా లేపండి, మీరు కూడా లేపండి, ఇలా తిప్పండి. కొంతమంది ఎట్నే పెట్టారు, ఇట్ట పెట్టరా. ఈ మధ్య వేలు ఈ బొటన వేలు కానిచ్చండి, కానిచ్చారా? ఇట్లానండి, రైట్, ఓకేనా? కొంచెం కింద దించండి, ఇంకొంచెం కిందకి దించండి, ఇంకొంచెం కిందకి, కొంచెం ఎడంగా, కొంచెం దగ్గరికి, కొంచెం పైకి, కొంచెం కిందకి, ఇంకొంచెం దగ్గరికి. గడ్డం మీద పెట్టండి.
తమ్ముడు అది గడ్డమా? అది గడ్డమా? ఆ తమ్ముడు ఇంకా ఆడే పెట్టాడు. గడ్డమా అది? గడ్డం ఇది కదా, ఇదేంది మరి ఏడ పెట్టారు ఏంది? మీరు కూడా చాలామంది ఏడే పెట్టారు. నేను చెప్పిన మాట మీకు స్పష్టంగా వినపడిందా లేదా? ఏడ పెట్టమన్నా? గడ్డం మీద పెట్టమన్నా. మీరు ఏడ పెట్టారు? కణత మీద పెట్టారు. ఇది కణత. అంటే మీరు దేన్ని ఫాలో అయ్యారు? నా మాటనా, నా క్రియలనా? యా, ముందు మీలో ఏది పనిచేసింది? కళ్ళు పనిచేసినాయి. చెవులతో వింటున్నప్పటికీ నేనేం చేస్తున్నానో దాన్ని మీరు ఫాలో అయ్యారు. నేను గడ్డ మీద పెట్టండి అని స్పష్టంగా చెప్పినా ఏడే పెట్టారు. ఎందుకు పెట్టారని నేను అడుగుతా. మరి నువ్వు ఆడబెట్టావుగా. మమ్మల్ని గడ్డ మీద పెట్టమని నువ్వు కణత మీద పెడితే మేమెందుకు పెడతాం గడ్డం మీద? మేము ఆడే పెడతాం. చూసారా దేన్ని ఫాలో అయ్యారు? ఎస్, మనం ఏది చేస్తున్నామో, మనం ఎలా ఉన్నామో ప్రజలు ముందు దాన్ని చూసి ఆ తర్వాత మన మాటకు విలువిస్తారు. నేను ఎట్టైనా ఉంటా, అదేంది దేవుడి మాటలు వినాలా పోవాలా, అట్లా ఉండకూడదు ఇట్లా ఉండకూడదు అంటే ఎట్లా? నేను ఎట్లయినా ఉంటా, జస్ట్ వినాలా పోవాలా అంటే వయసు అన్నయ్య చెల్తా. మాటిని పోయేవాళ్ళు ఎవరు లేరు, వ్యవహారం చూసేవాళ్ళు ఎక్కువ. కాబట్టి అయ్యలారా మీ అందరికీ చెప్తున్నా, మనం ఏడబెట్టి జనాన్ని గడ్డం మీద పెట్టమంటే పెడతారా? యథా రాజా తదా, యథా దేవ తదా భక్త, యథా గురు తదా శిష్య, యథా తండ్రి తదా కొడుకు, యథా తల్లి తదా కూతురు. స్తోత్రం. జాగ్రత్త పడండి మీరైనా మీరైనా. ఓకే, అలా అన్నిటికీ సిద్ధమేనన్నా యేసయ్య కోసం. లోక చెత్తను వదిలేస్తా, నా అహాన్ని అహంకారాన్ని వదిలేస్తా, దీన మనసును సాధన చేస్తా. నా కోసం తన ప్రాణం ఇచ్చిన యేసు కొరకు ఆయనను ప్రేమించి ఆయన కోసం సమస్తము కోల్పోయి చనిపోవటానికి కూడా నేను సిద్ధం. అంటే చేయొద్దు, అంటే చేయొద్దు. చచ్చిపోవటానికి కూడా సిద్ధం. సమస్తాన్ని కోల్పోవటానికి, సమస్తాన్ని నష్టపోవటానికి, సమస్తాన్ని వదిలేసుకోవటానికి I'm ready. Ready. Right. వారి తీర్మానం నాకు నచ్చింది. మీ అందరూ కూడా సాక్ష్యంగా చూశారు. ప్రభు కోసం ఆ జీవితాలు అంకితమని నిర్ణయానికి వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళ మీద దైవజనులు నూనె పోసి చేతులు ఉంచుతారు. ఏడుగురు దైవజనులు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం. అందరం స్తుతిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.